హలో అండి అందరికీ. చాలామంది ఆడవాళ్ళకి వంట చేయటం ఇష్టం ఉండదు. ఎందుకనంటే తర్వాత క్లీనింగ్ కష్టమవుతుంది కాబట్టి. కొంతమందికేమో వంట రాక చేయరనమాట. నాకు మాత్రం వంట చేయడం అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా నేను ఫోర్త్ క్లాస్ నుంచి కూడా నేను చిన్న చిన్న వంటలు చేస్తూ అలవాటయిపోయింది నాకు. ఇప్పుడు మ్యారేజ్ అయిపోయి 14 ఇయర్స్ నుంచి కూడా ఇంట్లో కుకింగ్ అనేది నేనే చేస్తూ ఉంటాను. మీరు రెగ్యులర్‌గా చూస్తూనే ఉంటారు నా కిచెన్‌లో ప్రయోగాల్ని. ఈరోజు కూడా మైసూర్ పాక్ అండ్ మాలపూరి చేసేసాను కదా! మార్నింగ్ గిన్నెలు కడిగేసిన తర్వాత ఇప్పుడు ఈ 2 ఐటెమ్స్‌కి పడ్డ గిన్నెలనమాట. ఇప్పుడు ఈ గంపలో గిన్నెలన్నీ ఖాళీ చేసేసి మళ్ళీ గంప నింపైతే పెట్టాలి. కుకింగ్ అయిపోయిన తర్వాత స్టవ్ అంతా కూడా నీట్‌గా క్లీన్ చేసేసుకొని టైల్స్ కూడా నీట్‌గా క్లీన్ చేసేస్తాను. ఇంకా అంతా క్లీన్ అయిపోయి ప్రశాంతంగా ఉంటే ఒక చిన్న ముగ్గయితే ఆ టైల్స్ మీద వేసేసుకుంటాననమాట. ఈ క్లీనింగ్ వీడియో కనుక మీకు నచ్చితే లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. మా నాన్నకి మాత్రం అస్సలు ఇష్టం ఉండదు ఈ గిన్నెలు కడగడం అన్నా, బట్టలు ఉతకడం అన్నా. చాలా ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తది. The frustration fellow in my home మా నాని అనమాట. Thank you for watching. Bye bye. Do subscribe.